Meekosam Mee Veera Ramesh channel కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో డిఎస్సి ఎస్జీటీ ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు బెస్ట్ బుక్స్ ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. మొట్టమొదటిగా ఎడ్యుకేషన్ సైకాలజీ సంబంధించి డిఎడ్ వారి psychology book, Telugu academy book మాత్రమే చదవండి. అలాగే కంటెంట్ కు సంబంధించిన బుక్స్ మూడో తరగతి నుండి ఎయిత్ క్లాస్ వరకు తెలుగు అకాడమీ బుక్స్ మాత్రమే చదవండి. ఎక్కువగా ninety eight ninety nine percent third class నుండి ఎయిత్ క్లాస్ సిలబస్ వరకు మాత్రమే వస్తున్నాయి. One or two percent ninth class మరియు tenth class Telugu academy books నుండి రావడం జరుగుతుంది. థర్డ్ క్లాస్ నుండి ఎయిత్ క్లాస్ సిలబస్ పూర్తి చేసిన తర్వాత నైన్త్ క్లాస్ మరియు టెన్త్ క్లాస్ సిలబస్ ను చదవండి. నెక్స్ట్ మెథడాలజీస్. మెథడాలజీ కూడా డిఈడి వారి తెలుగు అకాడమీ బుక్స్ మాత్రమే చదవండి. ఆ మెథడాలజీ చదివేటప్పుడు మొత్తం టాపిక్స్ అంతా చదువుకోకుండా ఏదైతే సిలబస్ లోని టాపిక్స్ మాత్రమే చదవండి. మ్యాథ్స్ మరియు సైన్స్, సోషల్ సంబంధించిన మెథడాలజీ రిలవెంట్ గా ఉండడం రిలవెంట్ గా ఉండడం వలన వాటిని కంబైన్డ్ గా చదవండి. అలాగే తెలుగు, ఇంగ్లీష్ మెథడాలజీ రిలవెంట్ గా ఉండడం వలన వాటిని కూడా కంబైన్డ్ గా చదవండి. నెక్స్ట్ పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్, ఇది కూడా డిఈడి తెలుగు అకాడమీ వారి పుస్తకాన్ని మాత్రమే చదవండి. మరియు జీకేకు ఒక స్టాండర్డ్ విజేత కాంపిటీషన్ బుక్ కానీ లేకపోతే హైటెక్ విజయరహస్యం వంటి బుక్ కానీ ఏదో ఒక స్టాండర్డ్ జీకే బుక్ ను తీసుకొని చదవండి. కరెంట్ అఫైర్స్ సంబంధించి స్టాండర్డ్ బుక్ అయినా షైన్ ఇండియా కానీ లేకపోతే విజేత కాంపిటీషన్ కానీ ఏదో ఒక బుక్ లాస్ట్ సిక్స్ మంత్స్ చదవండి. తర్వాత సిక్స్ మంత్స్ మీద కొద్దిగా అవగాహన కలిగి ఉండండి. ఈ విధంగా బుక్స్ మెయిన్ గా ఇది డిఫరెంట్ ఆథర్స్, బజార్లో దొరికే రకరకాల బుక్స్ చదువుకోకుండా, పుస్తకాల పురుగుల్లాగా బజార్లో దొరికే ప్రతి ఒక్క పుస్తకం చదువుకోకుండా తెలుగు అకాడమీ బుక్స్ మాత్రమే చదివి మీ ప్రిపరేషన్ కొనసాగించండి. ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. నేను అలాగే కొనసాగించాను కాబట్టి నాలుగు గవర్నమెంట్ ఉద్యోగాలు సంపాదించాను. మీరు కూడా ఖచ్చితంగా విజయం సాధిస్తారని ఆశిస్తూ ఈ వీడియో తీస్తున్నాను. Thank you. ఇట్లు మీకోసం మీ వీర రమేష్.